దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను. ప్రభువైనటువంటి నీ దేవునికి నీవు నీ కుటుంబము మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను. అయితే నీవు నీ కుటుంబమేనా, మరి ఇంకెవరికైనా ఇది ఆయనను మ్రొక్కడము, ఆయనను సేవించడం అనేది? చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కీర్తనలు అరవై ఆరవ అధ్యాయము నాలుగో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామమును బట్టి నిన్ను కీర్తించును. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ప్రభు అయిన దేవునికి మ్రొక్కి ఆయనను నీవు సేవింపవలెను అని. అయితే మీరేనా మీ కుటుంబమేనా అని చూసుకున్నట్లయితే సర్వలోకానికి కూడా ఆయన దేవుడు స్తుతింపదగిన వాడు. దేవుని బిడ్డలారా, ఎందుకనగా ఆయన సర్వలోకానికి దేవుడు. సర్వలోకములో నివాసము చేస్తున్నటువంటి సర్వ శరీరులకు కూడా ఆయన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయనను మ్రొక్కి, ఆయనకు సాగిలపడి, ఆయనను పూజించి ఆయనను మాత్రమే మనము సేవింపవలెను, ఆయనను మాత్రమే మనము ఆరాధింపవలెను, ఆయనను మాత్రమే మనము కీర్తించవలెను. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయనను మనం ఆరాధించి, ఆయనను సేవించి, ఆయనకు మ్రొక్కి ఆయనను మనం కీర్తించాలి? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, దేవుని యొక్క ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నరుల ఎడల చేసినటువంటి ఆ యొక్క ఆశ్చర్యమైనటువంటి అద్భుత కార్యములు మనము చూడగా ఆయన భీకరుడై ఉంటున్నాడు. అంత అద్భుతమైనటువంటి దేవుడుగా, అంత ఆశ్చర్యమైనటువంటి కార్యములు జరిగించు భీకరుడుగా ఆయన ఉంటూ ఉండగా, భీకరుడైనటువంటి ఆ దేవుణ్ణి మనము మ్రొక్కి ఆయనను కీర్తించి ఆయనను మాత్రమే మనము సేవింపవలెను. చూడండి, ఎందుకు ఆయన అంత రీతిగా భీకరుడై ఉన్నాడు, ఆయనను ఎందుకు ఆరాధించాలి? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు అరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలినడకచే దాటిరి, అక్కడ ఆయన యందు మేము సంతోషించితిమి అని చెప్పి జనులు అంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, జనులు ఎంత చక్కని యొక్క మాట అంటున్నారు, ఆయనను బట్టి మేము సంతోషిస్తున్నాము. ఈరోజు నీవు ఆయనను మ్రొక్కినట్లయితే, ఆయనను సేవించినట్లయితే, ఆయనను కీర్తించినట్లయితే ఆయనను బట్టి కూడా నీవు సంతోషిస్తావు. నీతో పాటు నీ కుటుంబము కూడా ఆయనను బట్టి సంతోషిస్తూ ఉంటుంది. ఎందుకనగా ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను. జనులందరూ కూడా ఆ యొక్క ఎండిన భూమిగా ఉన్నటువంటి ఆ యొక్క భూమిలో వారు కాలినడకగా నడిచి ఉన్నారు. దేవుని బిడ్డలారా, నీకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు మరి ఏమైనా కూడా సరే వాటన్నిటిని కూడా దేవుడు ఎండిన దానిగా చేస్తూ ఉన్నాడు. నీకున్నటువంటి సమస్యల గుండెనే నీకు మార్గం సరళము చేసి ఆయన నీకు విజయం ఇస్తున్నాడు గనక ఆ విజయములో నీకు సంతోషము కలుగుతుంది. నీకు దేవుడు నీకు విజయం ఇచ్చినందుకు ఆయనను బట్టి నీవు సంతోషించాలి. నీవు ఆయనను బట్టి సంతోషించే కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా ఎప్పుడైతే ఉంటావో నీ జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి కార్యములు ఆయన చేస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనములో, అగ్నియు యెహోవా తేజస్సును మందిరము మీదికి దిగగా చూచి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులందరూ కూడా దేవుని మందిరానికి వెళ్ళి ఉన్నారు. ఒకవేళ ఇశ్రాయేలీలకైనా దేవుని మందిరము మనకు లేదా? వాక్యం సెలవిస్తూ ఉంది కదా, సర్వలోకము కూడా నీకు నమస్కారము చేస్తూ ఉంది, ఆయనను కీర్తిస్తూ ఉంది. గనక నీవు నీ కుటుంబము ఆయన మందిరానికి వెళ్ళినట్లయితే ఆయన మహిమను చూస్తావు, ఆ మహిమను నీవు పొందుకుంటావు. ఆ మహిమలో నీవు నీ కుటుంబము మందిరంలో ఉండి ఆయనను ఆరాధించి స్తుతించినట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు నిండారుగా ఆశీర్వదించి విస్తరించి ఫలింపజేసి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.